ఒక ఊరిలో పోలీసులు రోడ్డుపై గస్తీ కాస్తుండగా అక్కడ ఇన్స్పెక్టర్ రోడ్డు మీద వచ్చిపోయే వాళ్ళ దగ్గర అన్యాయంగా డబ్బులు వసూలు చేస్తూ డబ్బులు ఇవ్వని వాళ్ళని టార్చర్ పెట్టేవాడు. ఇక ఆ టైంలోనే అటుగా వస్తున్న ఒక అమ్మాయిని ఆ ఇన్స్పెక్టర్ ఆపి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఆమెను టచ్ చేశాడు. అంతే, ఆ తర్వాత జరిగిన సంఘటనతో అక్కడ పోలీసులందరూ షాక్ అయిపోయారు. అయితే అక్కడ ఏం జరిగింది? అసలు ఆ అమ్మాయి ఎవరు? స్టేషన్కి తీసుకెళ్లి ఇన్స్పెక్టర్ ఆ అమ్మాయిని ఏం చేశాడు? ఇన్స్పెక్టర్ ఆమెను కావాలనే ఇద్దరు ఖైదీలతో పాటు ఒకే సెల్లో ఉంచాడా? ఆ తర్వాత ఏం జరిగింది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒకరోజు ప్రియాంక జైన్ అనే అమ్మాయి తన స్కూల్ ఫ్రెండ్ వెడ్డింగ్కి తన స్కూటర్ మీద వెళ్తోంది. ఆమె ఒక గవర్నమెంట్ ఆఫీసర్, బట్ ఇప్పుడు without security, without her identity ఒక ఆర్డినరీ గర్ల్ లాగా వెళ్తోంది. తను ఆల్మోస్ట్ రీచ్ అవుతుంది అనుకుంటున్న టైంకి రోడ్డు పక్కనే ఉన్న ఇద్దరు ముగ్గురు పోలీస్ ఆఫీసర్స్ ఆమెను ఆపమన్నట్టుగా చేయి చూపించారు. వెంటనే ప్రియాంక జైన్ స్కూటీ సైడ్ ఆపింది. అక్కడున్న పోలీస్ ఆఫీసర్లందరిలోకి హెడ్ అయిన ప్రకాష్ నాయక్ ఆమె దగ్గరకు వచ్చి, ఎవరు నువ్వు, ఎక్కడికి వెళ్తున్నావు అని కొంచెం హార్ష్గా అడిగాడు. మా ఫ్రెండ్ మ్యారేజ్ ఉంటే వెళ్తున్నాను సార్ అని నార్మల్గా చెప్పింది ప్రియాంక జైన్. ఇన్స్పెక్టర్ ప్రకాష్ నాయక్ ఆమెను పైనుంచి కింద దాకా చూశాడు. ఇరవై ఏడేళ్ల ప్రియాంక జైన్ చాలా అందంగా ఉంది. ఇన్స్పెక్టర్ వ్యంగ్యంగా నవ్వి, ఓకే, నువ్వు నీ ఫ్రెండ్ పెళ్లికి వెళ్తున్నావు సరే, మరి మీ తల మీద ఉండాల్సిన హెల్మెట్ ఎక్కడా అని క్వశ్చన్ చేశాడు. ప్రియాంక జైన్ ఏదో చెప్పబోయేలోపు, నువ్వు స్కూటర్ కూడా చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేసావు, సో ఈ రెండింటికి కలిపి ఇప్పుడు నువ్వు ఫైన్ కట్టాలని చలానా ప్యాడ్ తీస్తూ తేల్చి చెప్పేశాడు ఇన్స్పెక్టర్. ఆయన మాట్లాడే అవకాశం ఇవ్వకుండా అలా అనేసరికి ప్రియాంక జైన్ విసిగిపోయి, మీకు ఇప్పుడు నా దగ్గర నుంచి అమౌంట్ కావాలి, అందుకే ఇలా హక్కులు చూపించి ఫైన్ వేశారు కదా అని అడిగింది. ఆమె అడిగిన విధానానికి ఇన్స్పెక్టర్ కోపంగా చూస్తూ, ఓ మేడం, మా రూల్స్ ఇవి, మేమేమీ తప్పుగా మాట్లాడలేదని చెప్పాడు. ప్రియాంక జైన్ ఆయనతో వాదులాటకు దిగుతూ, నేనేం తప్పు చేయలేదని చెప్తుంటే విసిగిపోయిన ఇన్స్పెక్టర్ ఆమెను గట్టిగా కొట్టాడు. నడి రోడ్డుపైన అలా కొట్టేసరికి ప్రియాంక జైన్ షాక్ అయి చూస్తుండగా, చూడు, నేను ఏదైనా అడిగినప్పుడు దానికి జస్ట్ ఆన్సర్ మాత్రమే ఇవ్వాలి, అలా కాదని మాకు ఎదురు తిరిగితే ఇలాగే ఉంటుంది అని గట్టిగా చెప్పాడు. ప్రియాంక జైన్ సైలెంట్ అయ్యేసరికి ఇన్స్పెక్టర్ గట్టిగా నవ్వి తన వాళ్ల వైపు చూస్తూ, ఎవరైనా మన ముందు ఇలా మాట్లాడితే మన చేతి పవర్ కూడా చూపించాలి అంటూ ప్రియాంక వైపు చూసి, ఈ రోజు నీకు రూల్స్ అంటే ఏంటో చూపిస్తాను, కానిస్టేబుల్ తన్ని పోలీస్ స్టేషన్కి తీసుకుని పదండి అని ఆర్డర్ వేశాడు. అతని మాటలకి ప్రియాంక షాక్ అయింది. కానిస్టేబుల్ ప్రియాంకని జీప్లో ఎక్కించాలని ట్రై చేస్తూ ఉంటే don't touch me అంటూ గట్టిగా అరిచింది. ఇన్స్పెక్టర్ విసిగిపోయి, ఇంత పొగరున్న తనకి ఈరోజు పొగరు దించాల్సిందే అంటూ జుట్టు పట్టుకుని ఈడ్చుకెళ్లి జీప్లో ఎక్కించండని గట్టిగా చెప్పి కోపంగా ఆమె స్కూటర్ని పక్కకి తోసేశాడు. ప్రియాంక వెంటనే, సార్ మీరు చేస్తోంది కరెక్ట్ కాదు, ఒక పోలీస్ ఆఫీసర్ అయ్యుండి మీరు ఇలా ప్రవర్తించకూడదు అని గట్టిగా అడిగింది.
ఇక ఆమె మాటలు వినకుండా వెంటనే జీప్ ఎక్కించుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయారు. వాళ్ళ ఆరగెన్స్ చూస్తున్న ప్రియాంక జైన్కి కోపం వస్తుంటే అప్పటి కూడా తన ఐడెంటిటీని బయట పెట్టకుండా సైలెంట్ గానే స్టేషన్కి వెళ్ళింది. ఇన్స్పెక్టర్ పోలీస్ స్టేషన్లోకి వెళ్తూనే, నేను వచ్చేసరికి టీ అండ్ బిస్కెట్స్ రెడీ చేసి ఉంచాలని తెలీదా మీకు అంటూ గట్టిగా అక్కడున్న కానిస్టేబుల్స్ మీద అరుస్తూ వెళ్ళాడు. ప్రియాంక జైన్ ఏం మాట్లాడకుండా జస్ట్ ఆ పోలీస్ స్టేషన్ లోపల ఎలా ఉంది, జైల్లో ఉన్న మనుషులు ఎలా ఉన్నారు అని అబ్జర్వ్ చేస్తోంది. ఇన్స్పెక్టర్ సీరియస్ గా ప్రియాంక జైన్ వైపు చూసి తన కానిస్టేబుల్ దగ్గరికి పిలిచి, ఏదైనా పిక్ పాకెట్ లేదా థెఫ్ట్ కేసు ఉంటే అది తన మీద పెట్టి లోపలేయండి అని ఆర్డర్ వేశాడు. అతను కానిస్టేబుల్తో చిన్నగా మాట్లాడుతున్నది ప్రియాంక జైన్కి క్లారిటీగా వినిపించింది. కానిస్టేబుల్ ఇన్స్పెక్టర్ చెప్పినట్టుగానే చేస్తూ ఒక పెన్ను పేపర్ తీసుకొచ్చి ప్రియాంక జైన్ మీద కేసు ఫైల్ చేస్తున్నాడు. నీ పేరేంటి అని ప్రియాంక జైన్ వైపు చూసి అడిగాడు. ఆమెకు అప్పటికే కోపం తన్నుకొని వస్తుంటే కష్టంగా కంట్రోల్ చేసుకుంటూ ఆయనకి సమాధానం కూడా చెప్పలేదు. వెంటనే కానిస్టేబుల్ బలంగా టేబుల్ మీద గట్టిగా కొట్టి, నిన్నే అడుగుతోంది, ఆన్సర్ చేయి అని స్టేషన్ మొత్తం రీసౌండ్ వచ్చేలా అరిచాడు. ప్రియాంక జైన్ తన కోపాన్ని అణుచుకుంటూ నేహా కపూర్ అని అబద్ధం చెప్పింది. ఇన్స్పెక్టర్ ఆమెని ఎగాదిగా చూసి, నువ్వు తప్పు మీద తప్పు చేస్తున్నావు, ఈ పేరు నీది కాదని నాకు తెలుసు, కానీ గుర్తుపెట్టుకో, నువ్వు చేసే ఈ పని నిన్నింకా ఊబిలోకి నెట్టేస్తుందంటూ విసురుగా అప్పటికే ఇద్దరు ఖైదీలున్న రూంలోకి ఆమెను నెట్టాడు. ఆమెను చూడగానే అందులో ఉన్న వాళ్ళు ఒకరు గుర్తుపట్టి, అక్క నువ్వేంటి ఇక్కడేం చేస్తున్నావు అని ఆశ్చర్యంగా అడిగారు. ప్రియాంక చిన్నగా నవ్వి ఊరుకుంది. ఆ ఖైదీ మళ్ళీ మాట్లాడుతూ, అక్క ఒక ఎస్బీఎం అయ్యుండి నువ్వే ఇలా స్టేషన్లోకి వస్తే ఇక మాలాంటి వాళ్ళ సంగతి ఏంటి అని అడిగాడు. ప్రియాంక అతనికి ఇంకేం చెప్పకుండా ఆ రూమ్లోని ఒక మూల కూర్చుని బయట జరుగుతున్న తతంగమంతా చూస్తోంది. ఇన్స్పెక్టర్ జైల్లో ఉన్న ప్రియాంక వైపు కన్నింగా చూసి ఆమె మీద బ్లాక్ మెయిలింగ్ కేసు ఫైల్ చేయండి అని ఆర్డర్ వేశాడు. కానిస్టేబుల్ ఆశ్చర్యంగా, మరి సార్ మనం ఎలాంటి ప్రూఫ్ లేకుండా ఎలా కేసు పెట్టడం కరెక్ట్ కాదేమో అని చెప్పేసరికి ఇన్స్పెక్టర్ నవ్వుతూ, హా సాక్ష్యాలు క్రియేట్ చేయడం ఎంత పని అని అన్నాడు. కానిస్టేబుల్ ఇంకేం మాట్లాడకుండా అలాగే చూస్తూ ఉంటే ఇన్స్పెక్టర్ తన లాఠీ తీసుకుని ప్రియాంక జైన్ దగ్గరికి వెళ్ళి ఆమెను కొట్టడానికి ట్రై చేశాడు. అప్పుడే వెనక నుంచి ఆగు అని గట్టిగా వినిపించింది ఒక వాయిస్. అందరూ వెనక్కి తిరిగి చూడగా ఆ స్టేషన్ ఎస్హెచ్ఓ అయిన శివకుమార్ నిలబడి ఉన్నారు. ఇన్స్పెక్టర్తో సహా అందరూ ఆయనకి సెల్యూట్ చేయగా శివకుమార్ లోపలికొచ్చి ప్రియాంక జైన్ వైపు చూశాడు. ఆమె కళ్ళల్లో కనిపిస్తున్న కాన్ఫిడెన్స్ అలాగే స్థిరంగా ఉన్నట్టున్న ఆమె నిబ్బరానికి ఆయన ఆమెను కొంచెం స్పెషల్ అన్నట్టుగా చూస్తూ, అసలు ఇక్కడ ఏం జరుగుతోంది అని అడిగాడు. ఇన్స్పెక్టర్ వినయంగా, సార్ ఏం లేదు, ఆమె అన్ని తలకే తెలిసినట్టుగా ప్రవర్తిస్తోంది, అందుకే నేను తనకు ఒక లెసన్ నేర్పించబోతున్నానని చెప్పాడు. ఇన్స్పెక్టర్ అలా మాట్లాడుతున్నా కూడా ప్రియాంకలో ఎలాంటి భయం బెదురు లేకపోయేసరికి శివకుమార్ ఆలోచనలో పడ్డాడు. శివకుమార్ ప్రియాంక వైపు చూసి నీ పేరేంటి అని అడిగాడు. కానీ ఆమె అప్పటికి కూడా సైలెంట్గా ఉండేసరికి ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ, సార్ ఆమెకు పేరు చెప్పడానికి కూడా ఇష్టపడట్లేదు, అందుకే తనకు నేను చేస్తున్న పనే కరెక్ట్ అన్నాడు. శివకుమార్ వెంటనే అక్కడున్న కానిస్టేబుల్ వైపు చూసి, తనని ఒక రూమ్లోకి పంపండి, నేను ఈ కేసు డీల్ చేస్తాను అని చెప్పాడు. అతని మాటలకు ఇన్స్పెక్టర్ షాక్ అయ్యి ఏదో మాట్లాడబోయేలోపు నేను చెప్పినట్టుగా చేయండి అని చెప్పాడు. ప్రియాంక వాళ్ళు చూపించినట్టుగా ఒక డార్క్ రూమ్లోకి వెళ్ళింది. ఆ రూమ్ మొత్తం స్మెల్ వస్తూ డర్టీగా ఉంది. కానీ ఆమె మాత్రం వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్స్ అర్థం చేసుకుంటూ చెప్పినట్టుగానే చేసింది. అప్పుడే బయట ఉన్న ఒక కానిస్టేబుల్ పరిగెత్తుకుంటూ లోపలికొచ్చి, సార్ మన స్టేషన్ ముందు ఒక పెద్ద కార్ పార్క్ చేసింది అని చెప్పాడు. ఆ మాట వినగానే ఇన్స్పెక్టర్ కొంచెం భయపడి, ఇంతకీ ఎవరి కారు అని అడిగారు. సార్ చూస్తుంటే అదొక గవర్నమెంట్ వెహికల్ లాగా ఉంది అనేసరికి ఇన్స్పెక్టర్ గబగబా బయటికి వెళ్ళి చూశాడు. ఈ విషయం వెంటనే శివకుమార్కి చెప్పాడు. ఆయన కూడా అలర్ట్ అవుతూ బయటకు వచ్చేసరికి ఆ స్టేషన్ డిఎం కోపంగా లోపలికి రావడం చూసి ఆయనకి సెల్యూట్ చేశారు. డిఎం ముందుగా ఇన్స్పెక్టర్ వైపు చూసి, అసలు ఇక్కడ ఏం జరుగుతోంది అని కోపంగా అడిగాడు. ఇన్స్పెక్టర్ ఆయన దేని గురించి అడుగుతున్నారో అర్థం కాక, సార్ ఏం జరగట్లేదు, అంతా నార్మల్గానే ఉంది అని చెప్పాడు. డిఎం ఇంకేం మాట్లాడకుండా వెంటనే ఆ పక్కనున్న ఒక ఫైల్ తీసుకుని చూస్తూ ఉంటే ఇన్స్పెక్టర్కి చెమటలు పట్టేశాయి. సో ఈ అమ్మాయి ఒక ఫోర్ ట్వంటీ ఫ్రాడ్ అని నువ్వు డిసైడ్ చేసేసావు అంతే కదా అని ప్రియాంక ఫైల్ చూసి అడిగాడు డిఎం. ఇన్స్పెక్టర్ ఏం మాట్లాడకపోయేసరికి దీనికేమైనా ప్రూఫ్స్ ఉన్నాయా అని మళ్ళీ అడిగాడు డిఎం. ప్రకాష్ ఇంకేం మాట్లాడలేదు. వెంటనే డిఎం ప్రియాంక ఉన్న సెల్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి ఆమెను బయటకు తీసుకొచ్చాడు. ప్రియాంక హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని అందరి వైపు చూస్తూ, I'm S D M Priyanka Jain for this police station అని తనను తాను అప్పుడు ఇంట్రడ్యూస్ చేసుకుంది. ఆమె చెప్పిన విధానానికి అక్కడున్న అందరూ షాక్ అయి చూశారు. ఇన్స్పెక్టర్కి అయితే ఏకంగా కాళ్ళు చేతులు వణికిపోయాయి. ఆమె బయటకు వస్తున్న ఇన్స్పెక్టర్ వైపు చూసి, మిస్టర్ ఇన్స్పెక్టర్ ప్రకాష్, నీ సస్పెన్షన్ ఆర్డర్ కన్ఫర్మ్ అయింది, అలాగే నీ మీద ఒక కేసు కూడా ఫైల్ అవుతుందని చెప్పింది. ఆ మాట విన్నతో ఇన్స్పెక్టర్ ప్రకాష్కి ఊపిరి ఆగిపోయినట్టు అనిపించింది. ఇంచుమించు మిగతా వాళ్ళ పరిస్థితి కూడా అలాగే ఉంది. ఇంతలో ప్రకాష్కి ఏదో గుర్తొచ్చినట్టుగా సన్నగా నవ్వి, మేడం మీరు నన్ను ఏం చేయలేరు, ఎందుకంటే నాకు ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ మూడు రోజుల ముందే వచ్చాయి, నేను ఈ రోజు వెళ్ళిపోతున్నానని చెప్తూ తన పాకెట్ నుండి ఒక పేపర్ తీశాడు. అది వినగానే అక్కడున్న కానిస్టేబుల్స్ అందరూ ఆశ్చర్యపోతుంటే ప్రియాంక జైన్ డిఎం వైపు చూస్తూ, ఆ పేపర్ ఎంతవరకు కరెక్ట్ అనేది చూడండి అని చెప్పింది. డిఎం వెంటనే పేపర్ తీసుకుని చూసి అక్కడున్న కానిస్టేబుల్కి ఇచ్చి ఇది కరెక్టా చూడు అని చెప్పాడు. కానిస్టేబుల్ తన పోలీస్ రికార్డ్స్ ప్రకారం దాన్ని చెక్ చేసి ఇది కరెక్ట్ మేడం, సార్కి ట్రాన్స్ఫర్ అయిందని చెప్పాడు. ప్రకాష్ నాయక్ నవ్వుతూ, మీరు నన్ను ఇలా ఎప్పటికీ ఏమీ చేయలేరు మేడం, ఎందుకంటే ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోతున్న నన్ను ఇక్కడ బంధించలేరంటూ పొగరుగా అన్నాడు. ప్రియాంక జైన్ రెండు నిమిషాలు అతని వైపు చూసి సన్నగా నవ్వి అక్కడున్న ఎస్హెచ్ఓను పిలిచింది. అతను ఆమె భావం అర్థం చేసుకుని ఒక ఫైల్ తీసుకుని వచ్చాడు. ఈసారి మరోసారి షాక్ అయ్యారు అక్కడున్న కానిస్టేబుల్తో సహా ప్రకాష్ నాయక్. ప్రియాంక ఫైల్ అందరికీ చూపిస్తూ, ఇది ఈ స్టేషన్కి వచ్చాక నువ్వు చేసిన ఇల్లీగల్ యాక్టివిటీస్, దానికి తోడు నీకు హెల్ప్ చేసిన కానిస్టేబుల్స్ లిస్ట్, ఇది చాలు కదా నిన్ను లోపలేయడానికి అంటూ శివకుమార్ వైపు చూసి వాళ్ళని ఇప్పుడే సెల్లో వేయండి అని ఆర్డర్ వేసింది. అదే కాదు, ఆల్మోస్ట్ అన్ని స్టేషన్స్ లో కూడా ఇలాగే చేసి నలభై మంది పోలీసుల్ని అరెస్ట్ చేయించింది ప్రియాంక జైన్. కానీ రోడ్డు మీద జరిగిన ఇన్సిడెంట్ ఎవరో వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడంతో ప్రెస్ వాళ్ళంతా స్టేషన్ ముందుకు వచ్చేశారు. ప్రియాంక జైన్ బయటకు వచ్చి వాళ్ళకి జరిగిందంతా చెప్పి పోలీసులైనా సరే తప్పు చేస్తే చట్టం ఎవరిని వదలదని నిర్భయంగా చెప్పింది. ఆమె చేసిన ఈ పనికి టోటల్ అడ్మినిస్ట్రేషనే షేక్ అయింది. జనాలకి పోలీసులంటే నమ్మకం కుదిరేలా చేసింది. ప్రియాంక జైన్ అంటే హోల్ సిటీలోనే ఒక గౌరవం ఏర్పడింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో చూశాక మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.